బంగారు, దేవుడు చూసేది బంగారు. ఏం కాదు, వస్తే వాళ్ళే మారుతారులే, వాళ్ళే నిదానం మారుతారు. వస్తుంటే నిదానంగా వాళ్ళే మారుతారు. వస్త్రానిచ్చుకోవాలి అందరినీ, నిదానం వాళ్ళే మారుతారు అందరూ. ఇది సాతాను మనస్సు, సాతాను సేవకుని మనస్సు. అవునా? మళ్ళీ యేసు ప్రభు మనసు ఏమిటి? లూకా 14:26 చదవండి ఫాస్ట్గా. లూకా యేసు ప్రభు మనస్సు గట్టిగా. ఎవడైనను నా యొద్దకు వచ్చి తన తండ్రిని తల్లిని భార్యను పిల్లలను అన్నదమ్ములను అక్క చెల్లెలను తన ప్రాణమును సహా ద్వేషింపకుంటే నా శిష్యుడు కాడు. అంతేగా, నాకు కాడు, నాకు పాత్రుడు కాడు. లే రానిలే, వస్తుంటే వాళ్ళే నిదానంగా తయారవుతారు, రాని నాకు కాడు. ఈ దేవుని మనస్సు. దేవుడు అందరినీ తీసుకోడు, సేవకుడు తీసుకుంటాడు, లోక సంబంధమైన సేవకుడు. అందరూ కావాలి, సంఘం పెరగాలని. దేవుడు ఖచ్చితంగా ఉంటాడు. మామూలు మన దేవుడు అటు ఇటు ఉండడు. నాకు వద్దు, మారుతావా? మారుతా, లేదు మారను, అటు ఇటు ఉంటా, వద్దు. తన ప్రాణముతో సహా ద్వేషించకుంటే ఇది యేసు ప్రభు మనస్సు కాడు, నా శిష్యుడు కాడు. చూడండి, రా నిదానంగా మారుతావురా, ఈరోజు పాట నేర్పిస్తా, రేపు చప్పట్లు నేర్పిస్తా, ఇంకా రోజు అరిసే నేర్పిస్తా అని చెప్పడు. ఒకటే 27 చదవండి. ఇది యేసయ్య మనస్సు. ఎవడైనను తన సిలువని ఎత్తుకొని నన్ను వెంబడింపకపోతే కాడు. ఏంది ఇది? కాడు, నా శిష్యుడు కాడు. అంతే. ఎత్తుకోవాలి, రావాలి. నేను ఎత్తుకోను, నాకు పెత్తనం ఎత్తుకుంటా, నాకు వద్దు, నా శిష్యుడు కావు నీవు, అంతే. చూడండి, అర్థమైందా? చెప్పండి. సొంతంగానా వాక్యములు ఉన్నాయా? గట్టిగా వాక్యములు ఉన్నాయి. 33వ వచనం, లూకా 14:33. గట్టిగా. మీలో తనకు కలిగినదంతయు విడిచిపెట్టినవాడు నా శిష్యుడు కాడు. విడిచిపెట్టడం అంటే ఎట్లా? ఎట్లా విడిచిపెట్టాలి?
పరిచర్య ఉన్నప్పుడు, ప్రార్థన ఉన్నప్పుడు అన్నీ వదిలేయాలి అంతే. ప్రార్థన ఉన్నప్పుడు అన్ని పట్టుకొని వస్తే కాడు అంతే. నీలో మీకు కలిగినదంతా విడిచిపెట్టకపోతే నా శిష్యుడు కాడు అంతే, కాడు. చూడండి ఎంత కఠినంగా ఉంది చూడండి వాక్యం, ఎంత ఖచ్చితంగా ఉంది చూడండి. నా శిష్యుడు కాడు అంటున్నాడు అంతే. రానిలే రానిలే, నిదానంగా తయారవుతారులే, ప్రార్థన చేస్తాం బాగా అందరం కలిసి ప్రార్థన చేస్తాం కూడుకొని మారాలని. మార్తాలే మార్తాలే. ఏంది మారుతాడు? మార్తా అయిపోతాడు. మార్తా ఎవరైపోతాడు? మార్తాడా? మార్తా అయిపోతాడు. మార్తా ఎవరు? ఏమైపోయింది మార్తా? యేసుప్రభుని గద్దించింది. లాస్ట్కి ఏమైపోతారు? సేవకుని గద్దించే వాళ్ళగా అయిపోతారు, సేవకుని ఎదిరించే వాళ్ళగా అయిపోతారు, చిన్న పెద్ద తేడా లేకుండా ఎదిరించే వాళ్ళగా అయిపోతారు మార్తాలాగా. మార్త మారడు, మార్తాడులే మార్తాడులే అంటే మార్తాని చేస్తారు అందరినీ, మార్తలు అవుతారు. మార్తలు ఏం చేస్తున్నారు? చింతలేదా నీకు, చింతలేదా అని యేసయ్యని గద్దించింది. చూడండి, వాక్యం వింటున్న మరియను గురించి అలాగా అట్లా అయిపోతారు, మారరు, మార్తలు అవుతారు, మార్తారు గారు. గుర్తుపెట్టుకోండి, కాడు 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 అంతే. ఇది యేసయ్య బోధ. నాణ్యత నాణ్యత నాణ్యత. నువ్వు బంగారు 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 కావాలంతే. నువ్వు బంగారు కావాలి, లేదా ఫెయిల్. నువ్వు వెండి కావాలి, లేకపోతే ఫెయిల్. నువ్వు వెలగల రాయిగా ఉండాలి, లేకపోతే ఫెయిల్ అంతే. గుర్తుపెట్టుకోండి. అందరూ లేచి నిలబడండి, అందరూ లేచి నిలబడండి, ప్రతి ఒక్కరూ. మర్చిపోతున్నావు. అందరూ లేచి నిలబడండి, ప్రార్థన చేసుకుందాం.